megastar chiranjeeviతో anilravipudi చేస్తున్న మూవీ mega 157. ఈ మూవీ షూటింగ్ లో బిజీ అయింది ఫిల్మ్ టీమ్. mega 157 షూట్ లో రఫ్ ఆడిస్తున్నాడట megastar. అలా ఈ మూవీపై ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ chiru 157 మూవీని పీక్స్ కి తీసుకువెళ్తాడట. ఇక mega 157 movie sets పైకి వెళ్లక ముందే సినిమా ప్రమోషన్ షురూ చేశాడు anilravipudi. అలా ఈ ప్రమోషన్స్ తో ఈ మూవీపై భారీ హైప్ పెంచేస్తూ chiruanil మూవీపై ఆడియన్స్ లో మంచి బజ్ క్రియేట్ చేస్తూ వస్తున్నాడు. అలా మొదట chiruతో ప్రమోషన్ షురూ చేసి మొన్న హీరోయిన్ nayanatharaతో ప్రమోషన్ కంటిన్యూ చేశాడు. ఇలా ఎప్పటికప్పుడు mega 157 మూవీకి ప్రమోషన్ల జోరుని మరింత పెంచేందుకు ప్లాన్ చేశాడట. అలా ఈ మూవీ కంప్లీట్ అయ్యే వరకు ప్రమోషన్లు అలాగే మెగా టైటిల్ టీజర్లు ప్లాన్ చేశాడట డైరెక్టర్. ఇక ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అయ్యి 1 వీక్ కావస్తోంది. అలా chiru nayan కి మధ్య కొన్ని ఫ్యామిలీ సీన్స్ ని తెరకెక్కిస్తోందట. ఈ సీన్స్ లో megastar లేడీ సూపర్ స్టార్ మధ్య కామెడీ ఎపిసోడ్ సూపర్ గా ఉంటాయని, అలా ఈ మూవీలో ఈ ఎపిసోడ్స్ చాలా హైలైట్ గా నిలుస్తాయని అంటున్నారు.